చీకటి ఒప్పందంతో తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవితాలను నాశనం చేస్తూ రాయలసీమను ఎడారి ప్రాంతంగా మార్చేందుకు చంద్రబాబు నాయుడు ఎందుకు కంకణం కట్టుకున్నాడు, రాయలసీమపై ఎందుకంత పగ పెంచుకున్నాడు? వీడియోలో చూసే ముందుగా వీడియోను ఒక్కసారి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. వీడియోని ప్రతి ఒక్కరికి మీరు షేర్ చేయండి. మన గొంతు ప్రజలందరికీ తెలియాలి. రాష్ట్ర ప్రయోజనాలను ఎవరు నీరుగారుస్తూ తాకట్టు పెడుతున్నారు, రాష్ట్రానికి ఎవరు మంచి చేస్తున్నారు, రాష్ట్రానికి ఎవరు చెడు చేస్తున్నారు, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలకు తెలియాలి. తెలియాలంటే మన గొంతు ప్రజల్లోకి వెళ్ళాలి. మొట్టమొదట మీరు లైక్ చేసి వీడియోను షేర్ చేయండి. ఇక తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న అసెంబ్లీలో మాట్లాడిన మాటలు నిన్న వీడియోలో నేను పెట్టడం చూ చూపించడం జరిగింది. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారితో నేను మొట్టమొదట మీరు రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని నిలిపేస్తేనే నేను ఏదైనా మీకు మాట్లాడుతాను, మీకు మీతో ఏదైనా సహకరిస్తాను అని చెప్పాను. చంద్రబాబు నాయుడు నా మాటను గౌరవించి రాయలసీమ ఎత్తిపోతల పనులు పూర్తిగా నిలిపివేశాడు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ఇప్పుడు ఆగిపోయాయి. కావాలంటే మీరు వెళ్ళి చూడొచ్చు. ఒక కమిటీ కూడా వేస్తాను, అఖిలపక్ష కమిటీ, అన్ని పార్టీల వారు అందులో ఉంటారు. కావాలంటే అందరూ వెళ్ళి చూడండి, అది నేను చేసిన ఘనత అంటూ ఆయన గొప్పతనాన్ని ఏ తెలంగాణ అసెంబ్లీలో ఆయన చెబుతుంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ముఖ్యంగా రాయలసీమలో ప్రజలు చంద్రబాబు చేసుకున్న చీకటి ఒప్పందానికి తెలంగాణ ముఖ్యమంత్రితో ఆయన ఏ చీకటి ఒప్పందం చేసుకున్నాడో తెలియదు కానీ రాయలసీమ ప్రాంతాన్ని ఎడారిగా మార్చడానికి ఆయనకు మనసెలా వచ్చిందని రాయలసీమ ప్రజలందరూ కూడా బాధపడుతున్నారు. తెలంగాణ ప్రజల రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆంధ్రప్రదేశ్ ప్రజల హక్కుల్ని కాలరాస్తావా అంటూ ఈరోజు ప్రజలు ప్రశ్నిస్తున్నారు. రాయలసీమ ప్రజలను కన్నీరు కార్చడానికి చంద్రబాబు ఈరోజు చీకటి ఒప్పందాలతో రాయలసీమ హక్కులను కాలరాస్తున్నాడు అంటూ రాయలసీమ ప్రజలు బాధపడుతున్నారు. ఎందుకంటే రాయలసీమ ఎత్తిపోతల పథకం పనులు పూర్తిగా ఆగిపోవడంతో రాయలసీమ ఎడారిగా మారే అవకాశం ఉంది. ఎందుకు రాయలసీమ అంటే ఈయనకు అంత పగ? రాష్ట్రంలో రాయలసీమ ప్రాంతంలో అనంతపూర్ జిల్లాకు ఎయిమ్స్ కళాశాల వస్తే దాన్ని మంగళగిరికి తీసుకెళ్ళిపోయాడు. కర్నూలుకు రావాల్సిన హైకోర్టును అమరావతికి తీసుకెళ్ళిపోయాడు. కొప్పర్తిలోని ఇండస్ట్రియల్ పార్కును అమరావతికి తీసుకెళ్ళాడు. రాష్ట్రానికి పులివెందుల మెడికల్ కళాశాలలు వస్తే మాకు వద్దు, పర్మిషన్ వెనక్కి తీసుకోండి అంటూ పులివెందుల మెడికల్ కళాశాలలో ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ కూడా గుంటూరు మెడికల్ కళాశాలకు తరలించేశాడు.
రాయలసీమలోని మెడికల్ కళాశాలలు అభివృద్ధి అవుతూ ఉంటే ఆ పనులు ఎక్కడికక్కడ నిలిపేశాడు. ఇప్పుడు రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులను పూర్తిగా నిలిపేయడంతో రాయలసీమ ప్రాంతం చంద్రబాబు వల్లే ఎడారవుతున్నది. ప్రాంతాలను రెచ్చగొడుతూ పరిపాలన చేయటం వల్ల ప్రాంతాల మధ్య విద్వేషాలు వచ్చి తెలంగాణ రాష్ట్రం ఎలా విడిపోయిందో ఇప్పుడు రాయలసీమ ప్రాంతం కూడా అలా విడిపోవడానికి సిద్ధంగా ఉంది. చంద్రబాబు నాయుడు చేసే పనుల వల్ల ఒక ప్రాంతానికి అన్యాయం జరుగుతూ ఉంది, మరో ప్రాంతానికి అధికార వికేంద్రీకరణ చేయకుండా పాక్షికంగా పరిపాలన కొనసాగిస్తున్నాడు. ఏపీ ప్రజల హక్కులను కాలరాస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏ విధంగా ఈయన ప్రయోజనం చేకూర్చాడు, రేవంత్ రెడ్డితో ఏ విధంగా ఆయన చీకటి ఒప్పందం చేసుకున్నాడు, రేవంత్ రెడ్డి మాటల ద్వారా క్లియర్గా మొన్న తెలంగాణ అసెంబ్లీలోనే తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. ఈ విధంగా ఏపీ ప్రజల హక్కులను కాలరాస్తూ రాయలసీమ ప్రాంతాన్ని ఎడారిగా మార్చేందుకు ప్ర ప్రయత్నిస్తున్న చంద్రబాబు నాయుడు గారి యొక్క పోకడలు మంచిదేనా? ఎందుకు రాయలసీమపై పగబట్టి ఆయన రాయలసీమ ప్రాంతంలో అభివృద్ధిని అంతటినీ కూడా వేరే ప్రాంతాలకు తరలించేస్తున్నాడు? వీటిపైన మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. కామెంట్ల రూపంలో తెలియజేస్తూ మన గొంతు పది మందికి వినపడాలని చెప్తున్నాను. మీరందరూ కూడా మన గొంతు పది మందికి వినపడే ముందు ఎవరైతే బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారో వాళ్ళకి సరైన బుద్ధి వచ్చే విధంగా మీరే వాళ్ళకి సరైన సమాధానం కూడా చెప్పాలి. ఎందుకంటే ఒక వ్యక్తి గొంతును అణిచివేయడానికి మన గొంతు పది మందికి వెళుతుంటే వాళ్ళ హక్కసును వెలగక్కుతున్నారు కాబట్టి వాళ్ళని మీరే అడ్డుకునే ప్రయత్నం చేయాలి. మీ యొక్క కామెంట్లతో వారికి బుద్ధి వచ్చే విధంగా మీరు సమాధానం చెప్పాలి. మనం వీడియోలో ఎక్కడ కూడా వ్యక్తిగత ద్వేషాలతో ఎక్కడా మాట్లాడట్లేదు, ఏ వ్యక్తిని అసభ్య పదజాలంతో మాట్లాడట్లేదు. రాష్ట్ర ప్రయోజనాల కోసం మనం ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడుతున్నాం, రాష్ట్రం కోసం మాట్లాడుతున్నాం. ఈరోజు ఎంతోమంది అమ్ముడు పోతున్నారు రాజకీయ పార్టీలకి, ఎంతోమంది దత్తపుత్రులుగా మారిపోతున్నారు. మనం వాళ్ళలాగా చేయి ఒక దగ్గర చేయి చాపట్లేదు. రాష్ట్ర ప్రయోజనాల కోసం మాట్లాడుతున్నాం, రాష్ట్రంలో ఎవరు అభివృద్ధి చేశారో మాట్లాడుతున్నాం. కాబట్టి అలాంటి వారు ఉంటారు అని మాకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గొంతు ఎక్కువ ప్రజల్లోకి వెళ్ళలేదు, ఆయన చేసిన మంచి పనులు కూడా ఎవరికీ తెలియలేదు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా చంద్రబాబు చేస్తున్న అన్యాయాన్ని, గత ప్రభుత్వంలో చేసిన అభివృద్ధిని ప్రజల ముందుకు వెళ్ళాలంటే మీరే మాకు సహకరించాలి, మన గొంతును ముందుకు తీసుకెళ్ళాలి, వీడియోని ఎక్కువ లైక్లు కొట్టాలి, ఎక్కువ మందికి షేర్ చేయాలని ఈ వీడియో ద్వారా కోరుతున్నాను.